రండి, ఇంకా అక్కడే కూర్చున్నారేం మీరు? తిరిగి రవిని పిలిచింది సుజాత. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న రవి ఏదో చెప్పబోయి మళ్ళీ ఆగి లేచి వచ్చాడు. మనకోసం తిరిగి తిరిగి మీ బాబాయికి నీరసం వచ్చేసినట్టుంది పాపం అంది సుజాత నవ్వుతూ. రవి సుజాత పిల్లలు నర్సింగ్ హోమ్కి వచ్చేసరికి ఆ రోజు ఆదివారం కావడంతో మూర్తికి తెలిసిన వాళ్ళు చూడడానికి వచ్చి కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కబుర్లు ముగించి వెళ్ళిపోయేసరికి ఒంటిగంట కావచ్చింది. రవి కూడా వాళ్ళతో వెళ్ళాడు. విమల తను భోజనం చేయడానికి క్యారియర్ తెరవబోతూ, మీ అందరి భోజనాలు అయినాయా అంది. ఆ సుజాత సమాధానం చెప్పింది. విమల భోజనంలో బీన్స్ బంగాళదుంప కలిపి వండిన కూర తింటూ, రవికి ఇలా చేస్తే ఎంతో ఇష్టమే, నేను కొబ్బరి వేసి గాని వండను, కొబ్బరి వద్దంటాడు, కూర బాగుంది సుజా, రవి నిన్ను మెచ్చుకొని ఉండాలే అంది. రవా, అతను మనింట్లో భోజనం చెయ్యందే మ్యాగజైన్ తిరిగేస్తూ అంది సుజాత. విమల అన్నం తింటుందల్లా తలెత్తింది. ఏంటి రవి చెయ్యలేదా? ఎందుకని? మొహమాటపడి వద్దంటే నువ్వు ఊరుకున్నావా? నేనసలు అడగలేదు. విమల తెల్లబోయినట్లు చూసింది. మరి అందరి భోజనాలు అయినాయి అన్నావు కదటే. నాకేం తెలుసక్కా, అందరూ అంటే నేను పిల్లలు అనుకున్నాను. విమల మూర్తి వైపు చూసింది. ఆ క్షణంలో చెల్లెలి అశ్రద్ధకి రవ్వంత చిరాకు కూడా కలిగింది. రవి ప్రతి ఆదివారం మనింట్లో భోజనం చేస్తాడు. అరెరే, ఈ విషయం ఈ పిల్ల పిడులైనా చెప్పలేదా నీకు? అతను వచ్చేసరికి వాళ్ళు లేరు, పక్కింట్లో ఆడుకుంటున్నారక్కా. ఇంతలో రవి రానే వచ్చాడు. ఏం రవి, సుజాత అంటే కొత్త అనుకో, తెలియదు, కనీసం నువ్వైనా చెప్పకూడదు అంది విమల. ఏమిటది? విమల తీవ్రత చూసి కంగారుగా అడిగాడు. నువ్వు ఇంట్లో భోజనం చేయలేదట కదా? అదా, నేను ఇప్పుడే హోటల్లో భోజనం చేసి వస్తున్నాను, నువ్వు కానీ విమల అన్నాడు. విమల ముఖం చూసిన తర్వాత కానీ సుజాతకి తను చేసిన పొరపాటు ఏమిటో గ్రహింపు కలగలేదు. అపరాధిలా తలదించుకుంది. ఏం మనిషివిరా నువ్వు, కాస్త ఆ అమ్మాయికి చెప్పకూడదు మందలింపుగా అన్నాడు మూర్తి. <laughs> చూడు బావా, నాకేం తెలుసు చెప్పు. సుజాత నిష్ఠూరంగా చూసింది. సుజాత కళ్ళ ముందు అతని చేతులు కడుక్కొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న వైనం గుర్తొచ్చింది. తనకేం తెలుసు, ఊరికే కూర్చున్నాడు అనుకుంది. అసలు మొహమాటానికైనా ఈ ప్రసక్తి తీసుకురాకపోవడం తనది పొరపాటు అనిపించింది. సరే, తెలియక జరిగిందేదో జరిగింది, రాత్రికి భర్తీ చేస్తే సరి అన్నాడు మూర్తి. రాత్రికే కాదు, మేం ఇంటికి వచ్చే వరకు అతను మనింట్లోనే ఉంటాడు, మర్చిపోకు సుజా, విమల హెచ్చరించింది. రవి ఇబ్బందిగా చూశాడు. విమల, నువ్వు ఇంటికి రానంత వరకు ఆ షరతు మాత్రం పెట్టకు, నేను ఆఫీసు ఉంటే ఎప్పుడు ఇంటికి వస్తానో నాకే తెలియదు అన్నాడు.
ఎండ చల్లబడగానే పిల్లలు బీచ్ అని గొడవ చేయడంతో విమల ప్రోద్బలం మీద రవి సుజాతని పిల్లల్ని తీసుకొని బయలుదేరాడు కారులో. బీచ్ రోడ్డు మీద వెళ్తుంటే సుజాతకి ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. ఆ రోడ్డు మీద అక్కడక్కడ ఎన్నో శిల్పాలు, అన్నింటిలోకి ట్రంప్ ఆఫ్ లేబర్ సుజాతకి మరీ మరీ నచ్చిందని ఆ శిల్పం తయారు చేసిన దేవి ప్రసాద్ రాయ్ చౌదరి గురించి సుజాతకి వివరంగా చెప్పాడు. కారు బీచ్ దగ్గరకు వచ్చి ఆగింది. అక్కడ తలతలలాడుతూ బారులు తీరి నిలబెట్టి ఉన్న రంగురంగుల కారులు చూస్తే ఈ ఊళ్ళో డబ్బున్న వాళ్ళు చాలా ఎక్కువని తెలుస్తుంది. కారు పార్కు చేయడానికి చోటు దొరకడమే కష్టం అయిపోయింది. కారు దిగగానే సుజాత, రవి పిల్లలు చేతులు పట్టుకొని సముద్రం వైపు నడవసాగారు. సుజాత సముద్రం దగ్గరగా చూడడం ఇదే మొదటిసారి. రవి పిల్లలు నీళ్ళలోకి దిగి పాదాలు తడుపుకుంటుంటే తెల్లటి నురుగులతో పొంగుకు వస్తున్న ఆ కెరటాన్ని చూస్తూ భయపడినట్లుగా దూరంగా ఇసుకలో నిలబడిందే తప్ప బాబు పాప ఎంత పిలిచినా సరే అస్సలు రాలేదు. పిల్లలు కొద్దిసేపు ఆ కెరటాలతో ఆడి ఇక చాలని వచ్చి ఇసుకలో ఆల్చెప్పలు వెతకటంతో రవి వచ్చి సుజాతకి కాస్త దూరంలో కూర్చున్నాడు. ఇక ఇంటికి వెళ్దామా అంది సుజాత. పిల్లలు మీరు బయలుదేరితే నాకేం అభ్యంతరం లేదు. విమల మీకు నన్ను డ్రైవర్గా మాత్రమే పంపింది అంతే అన్నాడు. అతని మాటలో సరళత్వం, నవ్వులాట మినహా ఇంకేం లేకపోయినా సుజాత ముఖం చిన్నబుచ్చుకుంది. మధ్యాహ్నం నాకు తెలియలేదనుకోండి, కనీసం మీరైనా చెప్పకూడదు అంది. ఏమిటది? అదే భోజనం సంగతి. మీ మనసులో ఇంకా అదే ఆలోచన తొలుస్తుందా ఏంటి? నేను ఒట్టి మొద్దులా ప్రవర్తించిన మాట నిజమేనని ఒప్పుకుంటున్నాను. బాప్రే, ఇందులో మీరు మరీ ఇంత సీరియస్గా తీసుకోవాల్సిందేమీ లేదు. మీకు తెలియదని నాకు తెలుసు. ఇందులో నా తప్పు కూడా కొంత ఉంది. పరాయి వాళ్లను అన్నం పెట్టమని అడిగే నిర్మోహమాటం నాకు లేదు. ఒక్క విమలా దగ్గర తప్ప ఆ చనువు ఇంకెక్కడా ఎరగను. మా అక్కయ్య దగ్గర మీకు బాగా స్వతంత్రం అనుకుంటాను. రవి తలూపాడు. హఠాత్తుగా అతని కళ్ళు దూరంగా ఎగిరిపడుతున్న కెరటాల మధ్య పరధ్యానంగా నిలిచాయి. మూర్తితో పాటే విమలా కూడా నా జీవితంలోకి వచ్చిన తర్వాత నేను దాదాపుగా ఒంటరితనం ఏమిటో మర్చిపోయానని చెప్పాలి. విమలా దగ్గర నాకు పిల్లలకు తేడా లేదు. అక్క ఉత్తరాల్లో చాలాసార్లు మీ గురించి రాసిందండి. అతని చూపులు నీళ్ల మీద నుంచి సుజాత వైపు తిరిగాయి. ఏమని? కుతూహలంగా అడిగాడు. సుజాత చెప్పలేకపోయింది. ఏమని రాసిందో తనకి గుర్తుంటేగా. విమల వ్రాసే ప్రతి ఉత్తరంలో మూర్తి స్నేహితుడైన ఇతని గురించి తరచుగా ఏదో వ్రాస్తూనే ఉంటుంది. అతను ఆఫీసు విషయంలో మూర్తికి చాలా అండగా నిలబడి సహాయం చేశాడనో, పిల్లల్ని సెలవుల్లో తనతో ఏదో ఊరు తీసుకుని వెళ్ళాడనో ఏదేదో ఉండేది. తనకు తెలియని ఆ వ్యక్తిని గురించి అక్క ఉత్తరమంతా నింపుతుంటే సుజాతకి విసుగ్గా ఉండేది. విమల చాదస్తానికి బోరుగా అనిపించి ఆ వాక్యాలు శాంతం చదవకుండానే దాటేసేది. తనకేం తెలుసు ఈ విధంగా ఇద్దరూ కలుసుకుంటారని, అతనికి ముందు జవాబు చెప్పాల్సి వస్తుందని తెలిసి ఉంటే తప్పకుండా చదివుండేది. సుజాత మౌనంగా అతనికి ఇంకో రకంగా స్ఫురించింది. మీ గురించి కూడా విమల ఎప్పుడూ నాకు చెబుతూనే ఉంటుంది అంటాడు నవ్వుతూ. ఏమని చెప్పేది? సందేహంగా చూసింది. మీరు వంట చాలా బాగా చేస్తారని, మీకు బాగా చదువుకోవాలని ఉందని, మిమ్మల్ని కాలేజీలో చేర్పించడానికి వీలులేదని, డబ్బు చాలా ఖర్చవుతుందని మీ సవతి తల్లి పోట్లాడితే మీరు మీ నాన్న దగ్గర జీతాలకి పుస్తకాలకి ఒక్క పైసా తీసుకోకుండా ఆ ఊళ్ళో పిల్లలకి ట్యూషన్ చెప్పి చదువుకుంటున్నారని, మీకు పెళ్లి విషయంలో చాలా సుస్థిరమైన అభిప్రాయాలున్నాయని, కట్నం కావాలనే కుర్రాడి ముఖం కూడా చూడనని అంటారని. ఇంతలో పిల్లలు పరిగెత్తుకు రావడంతో అతను ఆగాడు. వాళ్ళు ఏరిన రంగురంగు ఆల్చిప్పలు చిన్న చిన్నవి అన్నీ తెచ్చి రవికి చూపిస్తూ ఏది బాగుందో చెప్పమని గొడవ ప్రారంభించారు. రవి వాటిని పరీక్ష చేస్తూ తను చెబుతున్నది పూర్తి చేశాడు. మీరు ఇల్లు వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళరని, మీకు స్నేహితులే లేరని చెబుతూ ఉంటుంది విమల. చివరి మాట వినగానే సుజాత ముఖం కందినట్టుగా అవటం అతను గమనించలేదు. ఈసారి వేసవి సెలవుల్లో మిమ్మల్ని ఇక్కడకు పిలిపించాలని, అందరూ కలిసి తిరుపతి వెళ్ళి రావాలని విమల ఏదేదో అనుకుంది. ఇంతలో మూర్తికి ట్రాన్స్ఫర్ కావడం, ఆపరేషన్ జరగడం, ఈ గొడవతో విమల అనుకున్నదంతా తారుమారైపోయింది. అతని మాటల ధోరణి బట్టి అతని గురించి తనకంటే తనని గురించిన విషయాలు అతనికి ఎక్కువగా తెలిసినట్టు అనిపించసాగింది. పిల్లలు ఇంటికి వెళదామని అనడంతో ఇద్దరూ లేచారు. ఆ రాత్రి పిల్లలు భోజనం చేసి నిద్రపోయిన తర్వాత సుజాత ఉత్తరం వ్రాయడానికి కూర్చుంది. డియర్ మను అంటూ ప్రారంభించింది. అడ్రస్ లేకుండా వచ్చి తను పడిన అవస్థ క్లుప్తంగా వివరించింది. అక్క తనకి స్నేహితులెవరూ లేరని, ఇదివరకు సుజాతగానే భావిస్తుందని వ్రాసింది. బీచ్ రోడ్డు మీద తను చూసిన ట్రయంఫ్ ఆఫ్ లేబర్ శిల్పం ఎంత అద్భుతంగా ఉందో, అది తన హృదయాన్ని ఎలా కదిల్చిందో, ఎంత ఉత్తేజపరిచిందో వర్ణించి వివరించింది. మనుషులు తలుచుకుంటే సాధించలేనిదేమీ ఉండదనే గొప్ప సత్యం ఈ విధంగా అతి మామూలు దృశ్యంలో చెప్పగలిగిన ఆ శిల్పి ఘనతని తను ఎలా అభినందించి ప్రశంసిస్తుందో వ్రాసింది.
క్రమంగా ఉత్తరంలో మిగతా విషయాలు రాయటంలో లీనమైపోయిన కొద్దీ సుజాత మనసు ఒక కవితగా మారిపోయింది. ఊహలు విహాంగాల్లా సాగిపోయాయి. టేబుల్ దగ్గర కూర్చొని తలెత్తకుండా తదేకంగా వ్రాస్తున్న సుందరమైన ఆ ముఖంలో అనిర్వచనీయమైన ఆనందం, తృప్తి మెరుస్తున్నాయి. ఆమె కళ్ళు సోగగా కలల కడలిగా మారింది. పాల వంటి ఆమె మనసుని తెల్లటి ఆ కాగితాలు స్వచ్ఛమైన దర్పణాల్లా ప్రతిబింబించసాగాయి. రాత్రి పొద్దుపోవడం సుజాత గుర్తించనేలేదు. కోమలంగా పొడుగ్గా ఉన్న సుజాత చేతివ్రేళ్లు ఉత్తరాన్ని పోస్ట్ బాక్స్ లోపలికి అతి పదిలంగా జారవిడ్చినాయి. అలా ఉత్తరం పోస్టు చేసినప్పుడల్లా సుజాత గుండెలు గుబగుబలాడుతాయి. తన మనసులో ఆవరించుకున్న అపురూపమైన భావమేదో తన నుంచి విడిపోయి ఆ ఉత్తరంతో వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది. సుజాత పోస్ట్ బాక్సు దగ్గర నుంచి వెనక్కు తిరిగి ఇంటివైపు నడక ప్రారంభించింది. రాత్రి రాసిన ఆ ఉత్తరం మొదట పిల్లలు స్కూలుకు వెళ్ళేటప్పుడు ఇచ్చి పోస్ట్ చేయమని చెబుదామని అనుకుంది. వాళ్ళు చిన్నపిల్లలు, ఆకతాయితనంతో మర్చిపోవడమో ఎటైనా పడవేయడమో చేస్తారేమో అనిపించింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పని ముగించుకొని వెళ్ళిపోతున్న పని మనిషి చేతికి ఇద్దామనుకుంది. కానీ ఆకులు నములుతున్న ఆ నోరు, మొరటుగా ఉన్న ఆ చేతి వేళ్ళు చూస్తే కవరు ఇవ్వబుద్ధి కాలేదు. తనకెంతో అపురూపమైన ఆ ఉత్తరం ఆమె ముట్టుకుంటే మలిన పడుతుందేమోననిపించింది. చివరికి భోజనం చేసిన తర్వాత ఇల్లు తాళం వేసేసి తనే బయలుదేరింది. వీధి చివరి వరకు వచ్చేసి పక్క సందులోకి తిరగబోతున్న సుజాత ఆగి ఒకసారి భుజం మీదుగా తల తిప్పి ఆఖరిసారి అన్నట్టుగా ఆ పోస్ట్ బాక్స్ వైపు చూసింది. అక్కడ అన్ని ఉత్తరాలతో పాటు తన గుండెల్లో పూసిన గులాబీ పువ్వులాంటి భావాలని మోసుకొని వెళ్తున్న ఆ ఉత్తరం కూడా ఉంది. ఆ పోస్టల్ వాళ్ళకి దాని ప్రత్యేకత ఏం తెలుస్తుంది? అన్నింటి మీద కొట్టినట్టే దాని మీద కూడా టప్పీమని ముద్ర కొట్టి మిగతా వాటితో గిరాటు కొడతారు కాబోలు. ఇలాంటి ఉత్తరాలకి ప్రత్యేకమైన పోస్టు ఉంటే బాగుండును. ఆ ఉత్తరం అన్ని వందల మైళ్ళు ప్రయాణం చేసి అడ్రస్ చేరుకోగానే దాన్ని చదువుకునే వ్యక్తి ముఖం ఎలా వికసిస్తుందో సుజాత ఊహించలేని విషయం ఏమీ కాదు. సుజాత చెవుల్లో గుసగుసలాడుతున్నట్టుగా మృదు మధురంగా మాటలు వినిపించాయి. సుజా ఉత్తరాలు రాయడం కూడా ఒక కలే. అది అందరికీ రాదు. నాకైతే అసలే రాదు. నువ్వు రాసిన ఉత్తరం ఒకసారి కాదు, వంద సార్లు వెయ్యి సార్లు చదవాలని అనిపిస్తుంది. అది చదువుతుంటే నువ్వు ఎదురుగా నిలబడి నీ తీయటి కంఠంతో మాట్లాడినట్టే ఉంటుంది. ఇంత బాగా ఎలా రాయగలుగుతావు నువ్వు?
ఈ నైపుణ్యం ఎలా వచ్చింది నీకు? ఆలోచనతో పరధ్యాసగా నడుస్తున్న సుజాత పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అది సుళ్ళు తిరగడం ప్రారంభించి ఊహలు జలపాతాల్లా కాగితం మీదకి ఉరుకుతాయి. ఇది ఒకరి దగ్గర నుండి నేర్చుకుంటే వస్తుందా? ఏ పనైనా మనస్ఫూర్తిగా ఏకాగ్రంగా చేస్తాం, అదే సామర్థ్యం అవుతుందేమో. దానినే ప్రతిభ అని ఎదుటివారు అంగీకరిస్తారేమో. తనలో తానే నవ్వుకుంటూ నడుస్తూ ఉంటుంది. అప్పుడే ఒక కారు చాలా స్పీడుగా ఎదురుగా వస్తూ ఉంటుంది.